దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము మూడవ అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినట్లయితే, మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము వారికి కలుగును. ఇక్కడ నీతిమంతులైన వారికి మేలు జరుగుతుందని వారితో చెప్పండి, ఎందుకంటే వారు తమ క్రియల ఫలాన్ని అనుభవిస్తారు. అంటే కష్ట సమయాల్లో కూడా నీతిగా జీవించే వారికి, అంటే అవకాశాలు ఎన్నో ఉన్నప్పటికీ అటువంటి వాటన్నిటినీ, అంటే పాపం కొరకు లేదంటే దేవునికి అవిధేయత కొరకు అలాంటి అవకాశాలు ఎన్నో వస్తూ ఉన్నా నీతిగా జీవించే వారికి దేవుడు ఒక మంచి వాగ్దానం ఏంటి అంటే, మీరు మీ క్రియల ఫలాన్ని మీరు అనుభవిస్తారు. ఇది దైవికమైన న్యాయం. అంతేకాకుండా అది ప్రతిఫలం. నీతిమంతులు తమ మంచి పనుల యొక్క సానుకూల పరిమాణాలను అనుభవిస్తారని ఈ వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పండి, వారు తమ క్రియల ఫలమును వారు అనుభవిస్తారు. వారు ఏ పని చేశారో, ఏ మంచి పని చేశారో ఆ మంచి పనుల యొక్క ఫలితాన్ని వారు అనుభవిస్తూ ఉంటారు. అలాగే దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము వారికి కలుగును. అంటే ఫలము అనేది నీతిమంతులకి ఉంటుంది, దుష్టులకి ఉంటుంది. నీతిమంతులు ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా నీతిగా వారు జీవిస్తూ ఉన్నారు. వారి యొక్క క్రియల ఫలమును వారు అనుభవిస్తారు. దుష్టులకి శ్రమ, వారి క్రియలే వారికి ఆ శ్రమను, కష్టాన్ని తీసుకుని వస్తూ ఉంటాయి. కాబట్టి ఫలము అనేది నీతిమంతులకి ఉంటుంది, దుష్టులకి ఉంటుంది. కానీ చేసే పనిని బట్టి ఆ ఫలం అనేది వారికి ఇవ్వబడుతూ ఉంది. కాబట్టి దేవుని వాక్యము నీతిమంతులుగా ఉంటే దాని యొక్క క్రియల ఫలము అది ఎంతో మనకి ఆశీర్వాదకరము. దుష్టులకి వారి క్రియల ఫలము శ్రమలు తీసుకొస్తూ ఉంది, కష్టాలు తీసుకొస్తూ ఉంది, అవమానాలు తీసుకొస్తూ ఉంటుంది.
ఇంకా ఎన్నో కన్నీటిని తీసుకొస్తూ ఉంటుంది, ఎన్నో నిందలు అవమానాలను తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి వారికి వచ్చే ఫలితము ఫలము ఏంటి అంటే నాశనము, విపత్తులు తీసుకుని వస్తూ ఉంటాయి. నీతిమంతుల యొక్క క్రియలు వారికి ఎంతో గౌరవాన్ని తీసుకొస్తూ ఉంటాయి, ఘనతను తీసుకొస్తూ ఉంటాయి, మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకుని వస్తూ ఉంటాయి. అయితే దుష్టులకు మాత్రము శ్రమ అని దేవుని వాక్యము చెప్పబడుతూ ఉంది. కాబట్టి దుష్టులకు వచ్చే శ్రమ మనము అనుభవింపకుండా నీతిమంతులకు కలిగే ఫలమును అనుభవించడం అది మనకెంతో గౌరవము, మర్యాదగా దేవుని నామానికి మహిమకరంగా ఉంటూ ఉంది. అట్టి విధంగా దేవుని యొక్క కృప మీకు తోడయ్యుండి మిమ్మను నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. నీతిమంతులకి నాయన వారి వారి క్రియల ఫలితాన్ని మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. దుష్టులకి వారి యొక్క క్రియల ఫలము వారు అనుభవిస్తారని మీ వాక్యం చెప్పబడుతూ ఉంది నాయన. దుష్టక్రియలు చేసే ఆ క్రియల ఫలము అనుభవించే దాని ముందు నాయన ఆలోచించుటకు నీ కృప దయచేయండి. మీ జ్ఞానాన్ని వివేచనయు వారికి అనుగ్రహించండి నాయన. వారి క్రియలు నీతిగల క్రియలుగా ఉండుటకు నీ కృపనివ్వండి. నీతిమంతులకు వచ్చే ప్రతిఫలము ప్రభువా బిడ్డలు అనుభవించినట్లుగా నీ కృపను అనుగ్రహించండి నాయన. మనుషులంగా మేమైతే తండ్రి దుష్టక్రియలు చేస్తూ నీతి క్రియలని మేము ప్రభువా మోసపుచ్చొచ్చేమో, కానీ నీవైతే ప్రభువా హృదయాలు అంతర్యంద్రాలు అన్నీ ఎరిగిన దేవుడు నాయన. మీరు మా మా ప్రభువా మమ్మల్ని పరీక్షించి పరిశోధించే దేవుడు. ఆ నీతి ఫలములు మీరు నీతిమంతులకు ఇస్తూ ఉన్నారు. దుష్టులకు వచ్చే శ్రమ వారు అనుభవించవలసి వస్తూ ఉంది నాయన. అట్టి దుస్థితి నిన్ను అంగీకరించిన బిడ్డలకు ఎవరికి రాకుండా జ్ఞానోదయము వివేచన వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనుమని, నీ కృపలతో నింపుమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండును గాక. దేవుని సన్నిధి మీకు తోడైండును గాక. నీతి ఫలములను మీరు అనుభవించుదురుగాక. మీ ప్రియ సహోదరి షారోన్ సువార్తరాజు. షలోం.